హాయ్ ఆల్. సో ఇది 15th November vlog అన్నమాట. Rithu 3rd birthday, అలాగే కార్తీక పౌర్ణమి. మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో బాగా జరుపుకున్నారా పండగని? నా కమెంట్లో చెప్పండి. సో మనం ఈరోజు దీపాలు వెలిగించాము, మండే రోజు వెలిగిద్దాం. సో తర్వాత ఏంటంటే ఈరోజు రితు బర్త్డే. ఇల్లంతా ఎంత క్లీన్గా ఉన్నా పిల్లలు చేయాల్సిన అల్లరి చేస్తారు. సో ఈ బొమ్మలన్నీ తీసి పెట్టాడు ఋతుగాడు. సో ఈరోజు వంట ఏంటంటే చుక్కకూర ఉంది కదా, సో అది తెంపమంటున్నా ఉన్నాను తేజుగాడిని, చుక్కుడు పప్పు వేద్దామని. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఈ చెట్లు ఎండిపోతున్నాయి, వీటిని ఎట్లా హెల్దీ చేయాలో నాకు కమెంట్లో చెప్పండి, ఓకేనా? సో కేక్ తిన్నాక ఋతుగాడు దగ్గుతా ఉన్నాడు, పడుకున్నాడు వాడు. సో తేజు పిల్లల్ని చిన్న చిన్న వాటిలో జాయిన్ చేస్తూ ఉండాలి. లేక తేజుకి మొక్కలకు నీళ్ళు పోయడం, ఇలా మెల్లగా ఆకులు తెంపడం, చెట్లు అయ్యి ఒకటే చెట్టు చాలా ఉన్నప్పుడు నేను ఎప్పుడూ వండలేదు. ఎవ్రీ టైం ఎవరినో ఒకరికి తెప్పించాను అనమాట. కానీ కొంచెం ఉంది కదా, ఒకటే చెట్టు ఉంది. అసలు ఎంత బాగా కుదురుతుందో చుక్కకూర పప్పు కానీ చుక్కకూర చట్నీ కానీ చాలా బాగుంటుంది. సో శనగపప్పులో వేసి ఈరోజు పప్పు చేస్తాను. ఈరోజు పండగ కదా, సో పప్పులు పండగ రోజు చేసుకుంటే ఊరికని చేసుకోవద్దు, అంటే ప్లెయిన్ దాల్ లాగా చేసుకోవద్దంట. ఇట్లా ఏదైనా కూరగాయలు మిక్స్ చేసుకొని చేసేసుకోవచ్చు. ప్రజెంట్ ఇంట్లో కూరగాయలు ఏం లేవు, నాకు ఎందుకు పప్పే వండాలనిపించింది, అందుకని చెప్పేసి ఎట్లా చుక్కకూర ఉంది కదా, ఇది వీక్లీ వన్స్ లైక్ పప్పులో కానివ్వండి, లేకపోతే పచ్చడి కానివ్వండి, ఖచ్చితంగా చేస్తాను. మన ఇంట్లో పండించింది ఒక్క ఆకు కూడా పురుగు ఉండదు, ఎలాంటి పెస్టిసైడ్స్ ఉండవు, హెల్దీ అన్నమాట. సో తేజ్ చూసారా ఏదో తెంపుతా ఉన్నాడు, బట్ ఎవ్రీ టైం వాటిని నేను జాయిన్ చేస్తూ ఉంటే మెల్లమెల్లగా వాడికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. సో పైన సీడింగ్ చేశాను, షేర్ చేస్తాను నేను మీతో నెక్స్ట్ వ్లాగ్లో. తర్వాత పిల్లలు చిప్స్ అంటేను ప్రజెంట్ ఆలుగడ్డలు చిప్స్ సరిగా రావు, కొత్తవి వస్తాయి చూడండి జనవరిలో డిసెంబర్లో, వాటితోటి చాలా బాగా వస్తాయి మనకి చిప్స్. సో ఏంటంటే యూట్యూబ్లో చూసాను, ఇన్స్టాలో చూసాను, చాలామంది ఇట్లా గీరి కడిగి ఒక్క 10 నిమిషాలు గాలికి ఆరేసి చిప్స్ చేశారనమాట. సో నేను అలాగే చేద్దామని టవల్లో దీన్ని ఆరేసాను, పిల్లలే ఆరేసారు. ఇప్పుడు తుడుస్తూ ఉన్నాను. సో చిప్స్ ట్రై చేశాను కానీ మెత్తగా వచ్చాయి, క్రిస్పీ అయ్యే వరకు ఉంచితే కొంచెం రెడ్గా అయ్యాయి అనమాట. సో ఇదంతా ప్రాసెస్ చేయకుండా డైరెక్ట్ ఆలుగడ్డని ఆయిల్లో మనం గీరిన తురిమినా కూడా ఇలాగే వచ్చింది. టైం వేస్ట్ ప్రాసెస్ అనిపించింది నాకు. సో ఎక్కడైనా తప్పు పోయిందా నాకు కమెంట్లో చెప్పండి. కొత్త ఆలుగడ్డలతో చిప్స్ ఎవరైనా చేయొచ్చు, ఈ ఆలుగడ్డలతోటి రావు సరిగా, పాతవి కదా ఇవి. మనకి డిసెంబర్లో జనవరి ఫిబ్రవరిలో కొత్తవి వస్తాయి, అప్పుడు ఒక్క ఆలుగడ్డతో బోల్డ్ అని చిప్స్ చేసుకోవచ్చు, సేమ్ బయట అమ్మినట్టుగానే ఉంటాయి. తేజు రితు బర్త్డే కదా, శేఖర్ పిల్లలు గుడికి వెళ్ళి వచ్చారు.
సో అందరి పేరు మీద అర్చన, ఫ్యామిలీ పేరు మీద అర్చన చేపించి వచ్చామన్నమాట, వచ్చారన్నమాట. సో ఇప్పుడు బయటికి వెళ్తున్నాం. తేజుని సంధ్య దగ్గర డ్రాప్ చేసి రితుని తీసుకెళ్ళి వాడికి సైకిల్ తీసుకురావాలి. వాళ్ళ అమ్మమ్మ అంటే మా పూని మమ్మీ, మమ్మీ వాడికి సైకిల్ కొనియమని డబ్బులు పంపించింది అనమాట. సో చలో సైకిల్ కొందామని వెళ్తా ఉన్నాం. తేజుని సంధ్య దగ్గర దించేసాము. తర్వాత రుత్తుని తీసుకొని పైకి వెళ్తా ఉన్నాం. తేజు సైకిల్ కూడా ఇక్కడే, ఆ తేజు వాడికి అత్తయ్య కొనిచ్చారు. ఆ సైకిల్ కూడా ఇక్కడే తీసుకున్నాం. మనకి హోల్సేల్ షాప్ అన్నమాట. ఇంకా బార్గెనింగ్ ఉండదు. ఎంత ప్రైస్ చెప్తే వాళ్ళు అంతే ప్రైస్కి తీసుకోవాలి, తగ్గించారనమాట. సో ఇది ఎక్కడ ఉంటుందంటే చందానగర్లో ఉంటుంది, రోడ్ సైడే ఉంటుంది. చాలా పెద్ద షాప్. ఇక్కడే సైకిల్ రెడీ చేస్తారు, పార్ట్స్ పార్ట్స్గా వచ్చి చూస్తే చూడండి, అవి రెడీ చేస్తారు అనమాట. సో పోగానే శేఖర్కి ఇది నచ్చింది. యాక్చువల్లీ తేజు పాత సైకిల్ కూడా ఉంది. సో దానికంటే కొంచెం పెద్ద, కొంచెం చిన్న తీసుకుందాం అనుకున్నాను. ఈ సైకిల్ ఉంది కదా, ఇది శేఖర్కి బాగా నచ్చింది. సో ఇదే తీసుకున్నాము. 12 టైర్ది ఈ సైకిల్, 12 ఇంచెస్ టైరా ఏదో అంటారు. సో అదనమాట. ఇది తీసుకున్నాము. వాడు ట్రై చేస్తాడు, బాగానే తొక్కొచ్చింది. అసలు ట్విస్ట్ ఇంటికి పోయినాక వచ్చింది, అదేంటో షేర్ చేస్తాను. సో ఈ సైకిల్ తీసుకున్నాం, బిల్లింగ్ చేసాము, ఇంటికి తీసుకెళ్ళాం. తీసుకెళ్ళాక అసలు తెలిసిన విషయం ఏంటంటే తేజుగాడి పాత సైకిల్ సేమ్ ఇంతే ఉంది. సో ఇప్పుడు ఇది వీడు వాడచ్చు, కానీ ఇప్పుడే తొక్కలేడు కదా, ఇంకొక 1 ఇయర్ అయినా పడుతుంది కదా. సో తర్వాత కేక్ చూసాము. ఆ సైకిల్ ఈ సైకిల్ సేమ్ ఉంది కాబట్టి మళ్ళీ వెళ్ళి కొంచెం పెద్ద సైకిల్ తీసుకున్నాం. అంటే వీడు కొంచెం తొందరగానే పెరుగుతున్నాడు హైట్. అండ్ కేక్ తీసుకోవడానికి వెళ్ళాం. ఈ బ్యాట్స్మెన్ ఇవన్నీ హాల్కి ఇవన్నీ ఉన్నాయి, కానీ నా పిల్లలు ఇద్దరికి ఇదే కావాలంట కేక్, మన దాంది స్పైడర్ మ్యాన్ది. తేజుకి వీడియో కాల్ చూపించాను. అమ్మా నాకు స్పైడర్ మ్యానే కావాలి, బాగుంటుందని అన్నాడు. పిల్లలిద్దరికి నచ్చాలి కదా. రితు కూడా స్పైడర్ మ్యాన్ ఇష్టం. రితు ఇంకా సెలెక్షన్ చేసే వారికి రాలేదండి. సో ఇద్దరు ఎవ్రీ టైం తేజ ఇంట్లో ఇంక్లూడ్ చేస్తాను అనమాట. రితును ఇక్కడ దించి ఆ సైకిల్ ఇట్లా ఇచ్చి ఇంకో సైకిల్ తెచ్చు, ఇంకా కొంచెం పెద్ద సైకిల్ తెచ్చుకుందాం అని పోతా అనుకుంటే రితుగాడు మమ్మీ వస్తేనే పైకి వస్తాడంట. సో పైకి వెళ్ళాము. సంధ్య ఋతుగాడు తెచ్చిన గిఫ్ట్ అన్నమాట. టిఫిన్ బాక్స్, బాటిల్, ఈ డ్రాయింగ్ బుక్, క్రేయాన్స్. ఇది వాళ్ళ సంధ్య తెచ్చిన గిఫ్ట్. అంటే ఋతుని జనవరిలో స్కూల్కి పంపించాలి, అప్పుడు ఇవన్నీ అవసరం ఉంటాయి కదా అన్నట్టుగా తీసుకుని చాలా బాగుందండి. Steel tiffin box, 2 steps. మా రంగం నాతో ఒక ఫోటో దిగిండు.
2 స్టెప్స్ అనమాట. సేమ్ ఇలాంటిది నేను షాప్‌లో తీసుకున్నాను తేజుకి. చాలా మంచి క్వాలిటీ ఉంది. డీమార్ట్‌లో మన పిల్లలకి స్టీల్ ఐటమ్స్ స్టీల్‌లోనే బాక్స్, స్టీల్ బాక్స్‌తోనే ఇవ్వండి బాక్స్. ప్లాస్టిక్‌వి వాడకండి. తెలియనప్పుడు వేరు. తెలిసినప్పుడు కొంచెం హెల్తీ వేలో పోతే బెటర్. సో, అట్లనే నేను తేజుకి అన్ని స్టీల్ బాక్స్‌లే వాడతాను. సో, మా సంధ్యలు కూడా తెచ్చింది. తర్వాత ఏంటంటే నేను శ్రీ బేకరీలో ఇందాక కేక్ ఆర్డర్ ఇచ్చినప్పుడు బ్రెడ్ తీసుకొని ఉంటుంది. సో, టీ తాగుతా ఉన్నాను. మీ వెయిట్ అప్డేట్స్ ఏంటి అని అడుగుతున్నారు. లాస్ట్ 3-4 డేస్ నుంచి డైట్ అటు ఇటు అయిపోతూ ఉంది. ఊరికి వెళ్ళొచ్చాం ప్రజలు. So present I'm on period. కొంచెం మనకి కంఫర్ట్‌గా లేదు. క్రేవింగ్స్ ఎక్కువైపోయినాయి. ఏంటో తినాలనిపిస్తుంది అనమాట. సో చూద్దాం, ఆఫ్టర్ పీరియడ్ మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఈలోపు మళ్ళీ 82కి రాకుంటే చాలు. సో తర్వాత ఈ సైకిల్ తెచ్చాం. ఇది బాగుంది కదా, కొంచెం పెద్ద అనమాట ఇది. తర్వాత ఏంటంటే ఇంకా వంట చేయాలి. శేఖర్, రితు కేక్ తేవడానికి వెళ్ళారు. తేజుగాడు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడు. అండ్ నెక్స్ట్ పిల్లలకి బచ్చా పార్టీ కదా, కారా మిక్స్ చేసి పెట్టాను ఇందాకే తెచ్చాము వచ్చేటప్పుడు. అండ్ చాక్లెట్స్, అలాగే బెలూన్స్ వస్తా ఉన్నానమాట. సో నిజంగానే ఈ చిన్న చిన్న సంతోషాలు మిస్ అవ్వకూడదండి. అందుకే ఎవ్రీథింగ్ పిల్లల్ని నేను సెలబ్రేట్ చేస్తాను అనమాట. సో బాగా అనిపిస్తుంది. మన చిన్నప్పుడు అంటే ఇవన్నీ సెటప్ లేవు కదా, ఇప్పుడు చీఫ్ అండ్ బెస్ట్లో కూడా వస్తున్నాయి. ఈ బెలూన్ ప్యాకెట్ 100 రూపాయలు అంటే చాలా ఎక్కువ అనిపించింది నాకు. ముందుగా ఎప్పుడు నేను పిల్లల బర్త్డే అయితే మీషోలో కానీ అమెజాన్లో కానీ ముందుగానే సెటప్ అంతా బుక్ చేస్తాను. పోయినసారి తేజు బర్త్డేకి నాకు బాగాలేక ఏం బెలూన్ సెటప్ చేయలేదు, అదంతా అలాగే ఉండింది. దానిలో బెలూన్స్ ఒకటి మిస్ అయినాయి, అందుకని చెప్పేసి బెలూన్స్ తెచ్చాం. హ్యాపీ బర్త్డే ట్యాగ్ కానివ్వండి, అండ్ వెనకాల పెట్టి అచ్చాం ఇట్లా ఉంటుంది కదా, పొడుగులో పెడతారు, అది కానివ్వండి ఉన్నాయన్నమాట. సో ఏం చేస్తా ఉన్నాను వంట. రంగమన్న సంధ్య వాళ్ళు వస్తారు. మేము ఈరోజు పండగ కదా, నాన్ వెజ్ ఏం తినాం. సో అందుకని చెప్పేసి నేను పనీర్ మిక్స్ వెజ్ కూర్మా చేస్తూ ఉన్నాను. చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోద్ది. సో పనీర్ బిర్యానీ చేస్తాం కదా, సో అలాగే స్టఫింగ్ పెట్టి స్టవ్ మీద పెట్టేయడమే. సో ఇలా curd, brown onions, meal makers, ఆలు, టొమాటో, పనీర్ పావు కేజీ ఇవన్నీ వేసి ఉప్పు, కారం, ధనియాల పొడి, కర్డ్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సో తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. కొంచెం ఫ్రై టైప్ అవుద్ది, బట్ చపాతీలోకి బాగుంటుంది. మొత్తం గ్రేవీలా కావాలంటే నీళ్ళు పోసుకోవచ్చు. నేను నీళ్ళు ఏం వేయలేదన్నమాట. అలాగే కొంచెం నూనె, మనకి ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ మంచి ఫ్లేవర్తో ఉంటుంది. సో అదే వేసాను అనమాట. సో వీటిని బాగా మిక్స్ చేసి స్టవ్ మీద పెట్టేయడమే. ఎంత ఇందులో కాజు కూడా వేసాను పిడికిలన్నీ.
అండ్ మసాలాలు వేసాను. 2 లవంగాలు, ఒక 2 ఇలాచీలు అండ్ కొంచెం ఫ్లవర్ అట్లా వేసి మిక్స్ చేసి స్టవ్ మీద పెట్టేశాను. ఒక 20 నిమిషాలు స్టవ్ మీద సిమ్లో పెట్టేసేయండి. అదే ఉడికిద్ది ఆవిరికి, బాగుంటుంది టేస్ట్. డ్రై అవ్వనివ్వకండి, నాది కొంచెం డ్రై అయింది నా. సో మీరు డ్రై అవ్వనికి ఉంటే సరిపోతుంది. ఇంకా మీకు గ్రేవీ కావాలంటే టొమాటో, ఉల్లిగడ్డ, కాజు మిక్సీ పట్టి వేసేయండి, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది చపాతీతో అయితే. అతతో చపాతీ చేశాను అనమాట. అండ్ ఇంకోసారి బాస్మతి రైస్ పెట్టాను పిల్లల కోసం. సంధ్య మేమందరం చపాతీ తింటాం. సో నా చపాతీలో ఆయిల్ లేకుండా ఉండవు, ఎందుకంటే నేను డైట్ లాంటివి ఎవి చేసినా ఆయిల్ లెస్ చపాతీలు నేను తినలేను. ఆ ఫుల్కాలు అయితే నాకు అరగని అరగవు, అందుకే నేను తినను, తినాలని కూడా అనిపించదు. So lunch dinner menu ready అయిపోయింది. కర్రీ చూసారు కింద కొంచెం అడగంటున్నట్టు అయింది, but thank God curry taste ఏం మారలేదు. అండ్ నెక్స్ట్ శేఖర్ నేను ఇది చేస్తాం. పండగ కదండి, రమ్య అంటున్నా, మా రంగమన్న సంధ్య కూడా ఇంట్లో పూజ చేసుకొని రావాలి. సో వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేస్తా అని ఇవన్నీ చేస్తూ ఉన్నాం. పిల్లలు కూడా అందరు కార్తీక పౌర్ణమి రోజు బయటికి గుడికి వెళ్తారు కదా, సో వాళ్ళు గుడికి వెళ్ళడానికి బిజీ ఉన్నారు. 9 వరకు అందరికీ రండి అని చెప్పేసి మేము మా టీవీని పెళ్లి కొడుకులా పెళ్లి కూతురులా రెడీ చేస్తున్నాం. ఎవ్రీ టైం ఎవరి బర్త్డే అయినా నేను విండోకి డెకరేషన్ చేద్దామని, శేఖర్ ఏమో మన టీవీ దగ్గర బాగుంటుంది అని చెప్పేసి. సో ఈ డ్రెస్ మొన్న రీసెంట్గా కొన్నామండి, సీమార్లో తీసుకున్నాం. ఇక్కడ మనకి ఉంటుంది BHL కమాన్ దగ్గర, అక్కడ తీసుకున్నాం. సో హ్యాపీ బర్త్డే హెచ్, ఇక్కడ బర్త్డేలో హెచ్ మిస్ అయింది చూసారా, ఎక్కడో పడిపోయింది. సో బర్త్ డే అని పెట్టేశాడు శేఖర్, హెచ్ పోయింది. సో తర్వాత కెమెరాను సెట్ చేసుకుంటా we are celebrating our birthday సక్సెస్ఫుల్గా. రితుగాడికి 3rd birthday ఇది. సో 4th year start అయిపోతూ ఉంది, ఇంకా స్కూల్ కష్టాలు కూడా స్టార్ట్ అయిపోతాయి. సో తేజు అయితే ఇష్టంగానే వెళ్ళాడు స్కూల్కి, ఇంకా రితుని చూడాలన్నమాట. సో మొత్తానికైతే బర్త్డే అయిపోయింది. ఈ కేక్ జరిగింది ఎందుకో చెప్పనా, శేఖర్ తేజు, శేఖర్ రితు ఇద్దరు వెళ్ళారు తేవడానికి. కింద పెడితే రితుగాడు ఇక్కడ కాలుతో తొక్కేస్తాడని బండికి హ్యాంగ్ చేయడానికి స్క్రూ ఉంటుంది కదా, దానికి పెట్టాడు, అది జరిగిపోయింది. సో బచ్చపాటి పెద్దవాళ్ళని ఎవరిని పిలవలేదు, ఓన్లీ పిల్లల్ని పిలిచాం. పిల్లలు పిల్లలతోటే హ్యాపీగా ఉంటారు కదా. సో అట్లా మా వాడు బర్త్డే కేక్ కట్ చేయకముందే వాడు ఆగం వాడిది, వాడి కేక్ వాడికి గిఫ్ట్ కావాలంట. అందరికంటే చిన్నోడు కదా, చాలా గారాబం చేస్తారు ఈ పిల్లలందరూ, మంచిగా ఆడిపిస్తారు. సో వీళ్ళందరూ మా కాలనీ పిల్లలు. ఇంకో ఇద్దరు పిల్లలు రమ్మంటే వాళ్ళు రాలేదన్నమాట, ఎందుకో బయటికి వెళ్ళారేమో, గుడికి వెళ్ళి ఇంకా రాలేదేమో అని నేను ఊరుకున్నాను. ఈ బచ్చపాటి అంతా బెస్టీస్ అన్నమాట, వీళ్ళందరూ బెస్ట్ ఫ్రెండ్స్. రూహి వాళ్ళు మన ఇంటి పక్కనే, కన్నీ వాళ్ళు మన ఇంటి పక్కనే, ఈ జషు వాళ్ళ అక్క మన ఇంటి ఎదురుగా. సో ఈ పాప ఒకరు మీరు ఎప్పుడు చూస్తుంటారు, తను ఫస్ట్ టైం ఇంటికి రావడం.
కొంచెం తను కొంచెం ఒక 4, 5 ఇల్లులు దాటి ఉంటుంది, ఎక్కువ బయటికి రాదనమాట. సో మొత్తానికి బర్త్డేకి అయితే వచ్చింది. సో పిల్లలందరూ birthday celebration అయిపోయాక వాళ్ళకు కొంచెం మాజా మరీ చల్లగా లేదు, వెదర్ చల్లగా ఉంది కదా. సో మరీ చల్లగా ఉన్న మాజా కాదు, అలా అని రూమ్ టెంపరేచర్లో కూడా లేదు, కుండలో వాటర్ ఉన్నట్టుగా కొంచెం కూల్గానే ఉండింది, చిల్డ్గా లేదన్నమాట. సో పిల్లలందరికీ మాజా పోసి కార పెట్టి కేక్ పెట్టి చాక్లెట్స్ పెట్టించామన్నమాట. సో ఎంత బాగా అనిపించింది తెలుసా, ఇలా చిన్న చిన్న సంతోషాలు బాగుంటాయి కదా. మళ్ళీ వాళ్ళు తెచ్చిన గిఫ్ట్లు వాళ్ళు వాళ్ళే ఓపెన్ చేసేసుకున్నారు. ఋతుగాడు ఓపెన్ చేస్తే వాళ్ళందరూ అక్కడే కూర్చొని చూసుకున్నారు అనమాట. ఎంతైనా బొమ్మలు అనేసరికి పిల్లలందరికీ ఎగ్జైట్మెంట్ ఉంటుంది. నాకు రితు డ్రెస్ బాగా నచ్చింది. సేమ్లో తేజుకు చూసాం, బట్ వాడి ఏజ్ది లేదంట, ఇంకా వాడికి వేరే తీసుకున్నాం అనమాట. సో రంగమన్న, మేము అండ్ వీళ్ళందరూ. త్వరలో మన రంగమన్న వాళ్ళది గృహప్రవేశం ఉందండి. సో వెళ్ళాలి, అప్పుడు వీడియో షేర్ చేస్తాను నేను మీకు. ఊర్లో ఇల్లు కట్టేసుకున్నారు రంగమన్న వాళ్ళు. సో అది పూజ ఉండింది, గృహప్రవేశం ఉండింది, దానికి మనం అందరం వెళ్తాం అనమాట. సో మనం అందరం ఎందుకు అంటున్నాను, ఎందుకంటే వీడియోలో మీరు చూస్తారు కాబట్టి నేను ఎటు వెళ్తా అనేది. సో నాతో పాటు మీరు కూడా వచ్చినట్టే. తేజు వాళ్ళ ఫ్రెండ్స్కి పాస్ చేస్తూ ఉన్నాడు స్నాక్స్. చాలామంది చిప్స్ సమోసా పెడతారు, ఎవరిష్టం వాళ్ళది. నాకైతే కారాన్ని కంఫర్ట్ అనిపిస్తుంది. సో కొంచెం చిప్స్ పిల్లలు ఇష్టంగా తింటారు, కానీ ఏమో మనం కార కానీ అటుకులు కానీ చిన్నప్పుడు అవే అలవాటు కాబట్టి అవే బాగా అనిపిస్తాయండి. సో తర్వాత ఏంటంటే మేము కూడా తినేసాం ఆఫ్టర్ ఎ లాంగ్ టైం. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, నేను కూడా మంచిగా తిన్న కేక్. సో డైట్ వగేరా కొంచెం.